వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డికి తాడిపత్రి న్యాయస్థానం బెయిల్ మంజూరు చేయడం ఊహించదగిన విషయమే. నేను ఉదయం మాట్లాడినప్పుడు కూడా నేను ఆ విషయం చెప్పాను. ఎందుకంటే 352, 353, 196 సబ్సెక్షన్స్తో సహా అవి బెయిలబుల్ అయినప్పుడు ఎందుకు అంతగా అరెస్ట్ చేశారు, ఇక్కడికి తీసుకొచ్చారు, ఇలాంటివన్నీ కూడా కోర్టు ప్రశ్నించిందని చెప్తున్నారు. అలాగే ఒక క్రమ పద్ధతిలో ముందు ఇవ్వాల్సిన గడువు ఇచ్చి విచారించి అదంతా చేశారని కూడా అడిగారని. ఇక్కడ సమస్య అంతా ఒకటే, కారుమూరి వెంకటరెడ్డిని ఆయన బాగా తీవ్రంగా మాట్లాడతారు, అనేక సందర్భాల్లో ఆయన శృతి మించుతూ ఉంటుంది, దూషణలు ఇవన్నీ కూడా నిజమే. అలాగే ఈ టీటీడీలో గతంలో ఏవిఎస్ఓగా పనిచేసిన సతీష్ కుమార్ అనుమానాస్పద మృతి మీద ఆయన చేసినటువంటి వీడియో చాలా అభ్యంతరకరంగా ఉంది, ఆరోపణలు చేసిందని, కించపరిచే విధంగా ఉందని తెలుగుదేశం సంబంధించిన వారు ఎవరు అక్కడ కేసు పెట్టారన్నారు. దాని మీద వెంటనే హైదరాబాద్లో ఆగమేఘాల మీద అరెస్ట్ చేసి అక్కడికి తీసుకుపోయారు. ఇదంతా ఒక ఎత్తు, కానీ ముందు విచారించాలి కదా. విమర్శ, ఆరోపణ, లేకపోతే అసత్యారోపణ, దూషణ ఏదైనా కానీ దాన్ని ముందు విచారించాలి కదా ఎవరినైనా. గతంలో ఉదాహరణకు పట్టాభి ఒక పదం, అభ్యంతరకరమైన పదం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అప్పుడు మీద వాడారు, దాని మీద వెంటనే అరెస్ట్ చేశారు. తర్వాత ఆయన కూడా విడుదలయ్యారు కదా. కాబట్టి ఈ విషయాల్లో ప్రత్యర్థులనండి, విమర్శకులనండి, మీడియా వాళ్ళనండి, ఏ అంశాల మీద అయినా మరో కోణం చెప్తే, విమర్శ చేస్తే, ఆరోపణలు ఉన్నాయని చెప్తే వాళ్ళ మీద మొత్తంగా అరెస్టులతోనో ఇంకో కేసులతోనో చెలరేగిపోతామంటాం కుదరదు ఏ ప్రభుత్వానికైనా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా, ఇప్పుడు చంద్రబాబు అయినా, కేంద్రంలో మోదీ ప్రభుత్వం అయితే ఇంకా విషయంలో అనేక సార్లు సుప్రీంకోర్టులో మొట్టికాయలు వేయించుకుంది. ఇప్పటికీ చాలా కేసులు నడుస్తున్నాయి, అయినా కానీ ఈ ధోరణి మారటం లేదు ఈ విషయంలో. అందుకే కారుమూరి వెంకటరెడ్డికి బెయిల్ వచ్చింది కాబట్టి ఇంకా ఆయన మాట్లాడినవన్నీ సరైందని వైసీపీ వాళ్ళు అనుకున్నా, లేదు అంత అసభ్యంగా మాట్లాడితే మీరు ఎలా అని చాలామంది నా దాంట్లో వ్యాఖ్యలు పెట్టారు. మాట్లాడారు, ఒకరేముంది అందరూ. ఇప్పుడు ఉదాహరణకు సతీష్ కుమార్ మృతి మీద మీరు చంపారంటే మీరు చంపారని ఒకరినొకరు ప్రత్యక్షంగా పరోక్షంగా అనుకున్నారు కదా. ప్రభుత్వంలో వారు, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు, సభ్యులు, అట్లాంటి వాళ్ళు కూడా ఆరోపణలు చేశారు కదా అనేక అంశాల మీద. వాళ్ళు ఒకటంటే వీళ్ళు ఒకటి అంటున్నారు. వీటి మీద న్యాయ నిర్ణేతలు ఎవరు? న్యాయస్థానాలే. న్యాయస్థానాలకు వెళ్ళాలి, లేదా ప్రజల ముందు ఉంచాలి. అంతేకాని ఒకరు మాట్లాడింది, ఉదాహరణకు ఒక మంత్రి, నిన్న కూడా నేను చెప్పా, ఇంకా కొంచెం ఆయన అంత స్పష్టంగా చెప్పకపోయినా ఆరోపణ ప్రత్యారోపణ చేశారు, అధికారికంగానే చేశారు. అధికారంలో ఉన్నవాళ్ళు పదే పదే ఒక వెర్షన్, ఒక నరేషన్ చెప్తుంటే అది పోలీసుల మీద, దర్యాప్తు సంస్థల మీద ప్రభావం చూపించదా?
అలాగే గతంలో ఇలాగే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా చేయలేదా? చెప్తారు మేము అదే చేసాము ఇదే చేయలేదు అని. అప్పుడు డాక్టర్ సుధాకర్ లాంటి వాళ్ళ ఉదంతం కానీ అవి చాలా ఎక్కువ తిట్టారు. ఎవరు ఎక్కువ తిట్టారు, తక్కువ తిట్టారు, ముందు తిట్టారు, తర్వాత తిట్టారు, ఇది కాదు ప్రశ్న. అసలు తిట్లు అవసరం లేదు, బూతులు అవసరం లేదు. అయితే బూతుల కోసం వెను వెంటనే చట్టాన్ని ప్రయోగించి జైళ్ళల్లో పెట్టేసి ఆ తర్వాత దాన్ని ఒక పెద్ద ఉద్రిక్తమైన వివాదంగా మార్చాల్సిన అవసరం ఉందా? ఒక క్రమ పద్ధతిలో చట్ట ప్రకారం ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ అరెస్ట్ ఎందుకు, బెయిలబుల్ కదా అని న్యాయమూర్తి అడిగినట్టు ఈ ప్రశ్నలన్నీ వస్తాయి. జాతీయ స్థాయిలో ఏవి నిలబడలేదు, ఇక్కడ నిలబడలేదు. మీడియాను, సోషల్ మీడియాను ఒక రాజకీయ అస్త్రంగా చేసుకోవడం వల్ల పార్టీలు రాజకీయాలు తమ రాజకీయాలు చెప్పడం కోసం, ప్రత్యర్థులను విమర్శించడం కోసం, లేదా తమను తాము ప్రచారం చేసుకోవటం, వాడుకోవటం వేరు. కానీ దాన్ని ఒక అస్త్రంగా చేసుకొని దాని ద్వారా రాజకీయ ప్రయోజనాలు నెరవేర్చుకోవాలనుకోవటం, వివరాలు చెప్పాలి. రెండవది, వ్యక్తిగతమైన దూషణలు, తిట్లు, వాడెంత వీడెంత, ఇట్లాంటి వాటికి ఎప్పుడు వెళ్ళకూడదు. అదైతే ఇక్కడ జరిగింది కొంత. ఎవరు ఇంకా ఎట్లా అయినా అరెస్ట్ అయ్యాక ఆ పార్టీల వాళ్ళు వచ్చి సమర్థిస్తారు. నేను చెప్పా అప్పటికే ఇది నడుస్తూ ఉంటుందని నడిచింది. రాత్రికి ఆయన బయటకు వచ్చారు. రెడ్ బుక్ మళ్ళీ యాక్టివ్ అయిందేమో అనే ఒక సందేహం కలిగింది, కానీ కోర్టు దానికి బ్రేక్ వేసింది. ఇప్పుడు ఆయన ఏం చేయబోతున్నారన్న దాని మీద కూడా మనకు చాలా స్పష్టమైన సూచనలు కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి పరిణామాలు, అలాగే ఇటు రాజకీయాలు, అటు మీడియా వ్యవహారాలు ఎలా నడుస్తున్నాయో కూడా మనకు అర్థమవుతుంది. ప్రజలకు విషయాలు చెప్పడం, తమ కోణం వినిపించటం, ప్రత్యర్థులు విమర్శించటం, ప్రత్యర్థుల యొక్క చర్యలు విమర్శించటం అంతవరకే. కానీ దీన్ని ఏదో సాధనంగా చేసుకోవడంలో దీంట్లో ఎవరు చేయకూడదని చెప్పడం, మేమేం చెప్పేదే చెప్పాలి, మీరు నా వార్తలు నా ఇష్టం అన్నట్టు తయారైపోయింది కదా ఇప్పుడు మీడియా రాజకీయం అలా ఉంది. సో కారుమూరి వెంకటరెడ్డి వ్యవహారం మళ్ళీ ఒక గుణపాఠం నేర్పుతుంది. ఎవరు కూడా శృతి మించి వ్యవహరించకూడదు. రెండవది, చట్టము లేదా అధికారం ఉంది కాబట్టి చెల్లిపోతుంది అనుకుంటే అది కూడా చెల్లదు. కొన్ని నియంత్రణలు వస్తాయి ముందో వెనకో. అది జరిగింది, అది గతంలో జరిగింది జగన్ ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా జరుగుతుంది. ప్రజలు, పరిశీలకులు, వీక్షకులు, ఆలోచించగలిగిన వాళ్ళందరూ ఈ అన్ని కోణాల నుంచి ఆలోచించాలి. ఏదో తమ ఇష్ట ఇష్టాలను అప్పుడు ఆ సమయంలో ఉన్నదాన్ని బట్టి కాదు. ఈ నడక ఎటుపోతుంది, ఎవరి నడక ఎటుపోతుంది, ఎవరు ఎక్కడ శృతి మించుతున్నారు అన్నది తప్పకుండా దాన్ని దారిలో పెట్టే ప్రయత్నం బాధ్యత ప్రజల మీద ఉంటుంది. అంతేకాని పోలీసులకు అధికారం ప్రభుత్వాలు ఇస్తాము అంటే పోలీసులు కూడా ఇబ్బందులు పడుతుంటారు. పోలీసుల మీద కూడా మనం అనేక వివాదాలు చూస్తున్నాం కదా, గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో, అప్పుడు కొంతమంది, ఇప్పుడు కొంతమంది జరుగుతూ ఉంది ఇక్కడ. కాబట్టి ప్రతి దాని మీద ఒక అసహనం, అవతలి వాళ్ళ ఉనికిని సహించలేకపోవటం మంచిది కాదు ఎవరికైనా.